Welcome to Lakshmi TV News. Today news updates.
మెదక్లో ఎన్నికల కోడ్ అమలుపై BRS నేత హరీష్ రావు తీవ్ర విమర్శలు చేశారు. Congress ఎమ్మెల్యే MainampallyRohith అర్ధరాత్రి 12:30 గంటలకు కాన్వాయ్తో తిరిగి కోడ్ ఉల్లంఘించారని, అయినా కేసులు ఎందుకు నమోదు చేయలేదని ఆరోపించారు. BRS కార్యకర్తల వాహనాల దహనం ఘటనలో కూడా ఫిర్యాదులు స్వీకరించలేదని అన్నారు. ఖాకీ బుక్ కాంగ్రెస్కేనా అంటూ చట్టం అందరికీ సమానంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఎమ్మెల్యే గారు రాత్రి 12:30కు ఎన్నికల నియమావళిని ఉల్లంఘించి రాత్రి 12:30కు ఆ వార్డుకి ఎందుకు వచ్చిండు? దీనికి సమాధానం చెప్పండి. 4 కార్ల కాన్వాయ్తో వచ్చిన ఎమ్మెల్యే మీద ఈ రోజు వరకు ఎందుకు కేసు నమోదు కాలేదు? 5 గంటలకు ప్రచారం అయిపోయింది. రాత్రి 12:30కు పదుల సంఖ్యలో ఫాలోవర్స్ వేసుకొని 4 కార్ల కాన్వాయ్తో వచ్చిన ఆ ఫాలోవర్స్ మీద, ఎమ్మెల్యే మీద కేసు ఎందుకు పెట్టలేదు? ఆ వాహనాలు ఎందుకు సీజ్ చేయలేదు? దగ్గరుండి డిఎస్పీ ఎందుకు డబ్బులు పంచిచ్చాడో సమాధానం చెప్పండి. నంబర్ 1. నంబర్ 2, ఆ రోజు ఎమ్మెల్యే గారి కాన్వాయ్ కారు ఒక BRS కార్యకర్త మీద ఎక్కించి ఆయన కాలు మీద నుంచి పోయిందని BRS కార్యకర్త పిటిషన్ ఇస్తే, నా మీద దాడి జరిగిందని పిటిషన్ ఇస్తే ఈ రోజు వరకు ఎందుకు కేసు నమోదు చేయలేదో సమాధానం చెప్పండి. నంబర్ 3, BRS కార్యకర్త ఆటో మీద ఇద్దరు Congress గుండాలు పోయి పెట్రోల్ జల్లి అర్ధరాత్రి పూట ఆటో తగలబెడితే వీడియోలతో సహా సాక్ష్యాధారాలతో సహా పోలీస్ స్టేషన్కి వెళ్లి కంప్లైంట్ ఇస్తే 3 గంటలు పోలీస్ స్టేషన్లో కూర్చున్నా ఎందుకు దరఖాస్తు తీసుకోలేదు, ఎందుకు ఈ నిమిషం వరకు ఎఫ్ఐఆర్ చేయలేదో సమాధానం చెప్పాలి. సిఐ గారితో నేను మాట్లాడినా, డిఎస్పీ గారితో మాట్లాడాం, జిల్లా ఎస్పీతో మాట్లాడినాం. ఆటో తగలబెట్టిన విజువల్స్, వ్యక్తులు వీడియోలో స్పష్టంగా కనబడుతుంటే కంప్లైంట్ ఇస్తే ఇప్పటికి 48 గంటలైనా ఎఫ్ఐఆర్ బుక్ చేయలేదు, గుండాలను అరెస్ట్ చేయలేదు. దీనికి అలా డీజీపీ శివధర్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. నంబర్ 3. నంబర్ 4, నిన్న రాత్రి టిప్పర్ని తగలబెట్టినారు. BRS కార్యకర్తకు సంబంధించినటువంటి ఒక టిప్పర్ను నిన్న రాత్రి పెట్రోల్ పోసి తగలబెట్టినారు. శివధర్ రెడ్డి గారు, ఖాకీ బుక్కు అందరికీ సమానమే, ఈ రాష్ట్రంలో ఖాకీ బుక్ ఉన్నదని కథలు చెప్తున్నావు కదా, మరి నీ ఖాకీ బుక్ ఏం చేస్తుంది అని నేను శివధర్ రెడ్డిని అడుగుతా ఉన్నా. డీజీపీ గారు చట్టం ఉండదా? ఒక బీజేపీ నాయకుడేమో పోలీసు వాళ్ళని గల్లాబట్టి లాక్కరండి, తన్నండి పోలీసు వాళ్ళని అంటే కేసు పెట్టు, అరెస్ట్ చేసే దమ్ము లేదు నీకు. ఒక Congress నాయకుడేమో బూతులు నోటితో నేను ఉచ్చరించలేనటువంటి బూతులతో పోలీసులను, డ్యూటీలో ఉన్న వాళ్ళని అడ్డగోలుగా తిడితే నీకు అరెస్ట్ చేసే దమ్ము లేదు.
ఇవాళ మా కార్యకర్తల ఇండ్ల మీద దాడి చేస్తారు. ఎన్నికల నియమావళిని ఉల్లంఘిస్తే కాంగ్రెస్ ఎమ్మెల్యేని అరెస్ట్ చేసే దమ్ము లేదు, కేసు పెట్టవు, ఎఫ్ఐఆర్ ఇష్యూ కాదు. ఆటో తగలబెడితే ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ ఇష్యూ కాదు. మా టిప్పర్ తగలబెడితే ఎఫ్ఐఆర్ ఇష్యూ కాదు. మా కార్యకర్త కారు కాళ్ళ మీదకి వెళ్ళి కారు నెక్కించి దాడి చేసి మా కార్యకర్త పోయి BRS కార్యకర్త పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇస్తే పిటిషన్ తీసుకోవు, ఈ నిమిషానికి ఎఫ్ఐఆర్ కాదు. అంటే ఖాకీ బుక్కు కాంగ్రెస్ పార్టీకి చుట్టమైందా? ఏం శివధర్రెడ్డి గారు, ప్రశ్నిస్తే కేసులు పెడతావా? ఎంతమంది మీద కేసు పెడతావు? క్యాతన్పల్లిలో మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ బాల్కా సుమన్ మీద అక్కడ నలుగురు మీద కేసు పెడతావు. ఆమన్గల్లో BRS కార్యకర్తల మీద కేసు పెడతావు. అరే ఎమ్మెల్యే గారు ఇక లోపల జైల్లో అబ్బాయి చెప్తున్నాడు, ఏం పేరు, లోపల బూత్లోకి వచ్చి నన్ను బెదిరించిండని, అఖిల్ అనే ఒక కార్యకర్త ఇప్పుడు నేను జైల్లో పరామర్శిస్తే చెప్తున్నాడు, ఆయన ఎలక్షన్ రోజు పోలింగ్ బూత్లో BRS పార్టీ ఏజెంట్గా కూర్చున్నాడు. పోలింగ్ బూత్లో వీడియో ఉంటుంది లైవ్, పోలింగ్ బూత్లో సీసీ ఫుటేజ్ ఉంటుంది. అక్కడ ఆ బూత్లోకి వెళ్ళి ఎమ్మెల్యే అఖిల్ అనే BRS కార్యకర్తను నువ్వు బిడా నీ సంగతి చెప్తా, నువ్వు ఎవడ్రా BRS ఏజెంట్ అని అడిగి బయటకు వచ్చినాక నిన్ను చంపేస్తా అని పోలింగ్ బూత్లో పోలింగ్ ఆఫీసర్ల సమక్షంలో మా ఏజెంట్ను బెదిరిస్తే కేసులు ఉండవు. ఇదేనా శివధర్రెడ్డి నీ చట్టం? డీజీపీగా ఇదేనా నువ్వు ఈ రాష్ట్రాన్ని యొక్క లో చట్టాన్ని అమలు చేసేది? అంటే నీ ఖాకీ బుక్ ఏం చేస్తుంది అని అడుగుతా ఉన్నా. Is your khaki book is working? No. నీ ఖాకీ బుక్ రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి చుట్టంగా మారిపోయింది.